నమస్కారం, నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకున్న క్లాస్ ఏంటంటే మేష లగ్నంలో గురుడు. మరి మేషలగ్నానికి గురుడు మనకి భాగ్యాధిపతి, వ్యయాధిపతి. భాగ్యస్థానానికి ఆధిపత్యం వహించాడు, వ్యయస్థానానికి ఆధిపత్యం వహించాడు. కాబట్టి రెండు స్థానాలకి ద్వాదస్థాన ఆధిపత్యాన్ని కారణంగా గురుడు మేషలగ్నానికి అకారణమైనటువంటి అశుభ ఫలితాన్ని కలగజేస్తున్నాడు. అయినా త్రికోణ ఆధిపత్యంతో ఆ శుభాన్ని మొత్తం కూడా, ఆ అశుభాన్ని మొత్తం కూడా తొలగించే విధంగా కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి మేషలగ్న జాతకుడు గురువు కారణంగా జాతకుడు మేధావి, జ్ఞాని అవుతాడు. ఎవరైతే ఈ యొక్క మేషలగ్నంలో గురుడు ఉంటాడో మీకున్నటువంటి సర్వ పాపాలని, పోయిన జన్మలో చేసిన పాపాలని, ఈ జన్మలో చేసిన పాపాలని హరింపజేస్తాడు. ఈ యొక్క గురుడు ఏదైతే మీ యొక్క లగ్నంలో కూర్చొనున్నాడో మీకు మంచి జ్ఞానాన్ని, మంచి తెలివిని, ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని, ఉజ్వలమైనటువంటి ప్రభావవంతమైనటువంటి వాక్కుని వీరికి కలగజేస్తూ ఉంటాడు. ఇక ప్రజా సన్మానాలు, ప్రతిష్ట, పేరు, ప్రఖ్యాతులు మొత్తం కూడా ఇక్కడ వీళ్ళకి కలగజేస్తూ ఉంటాడు. ఏదైతే గురుడు మేషంలో కూర్చొని ఉండి అక్కడి నుంచి మనకి 5వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 9వ స్థానాన్ని పరిపూర్ణమైనటువంటి దృష్టితోని చూస్తూ ఉంటాడు. కాబట్టి లగ్నస్థ గురుడు మనకి పంచమ, సప్తమ, నవభావాన్ని ప్రత్యేకంగా చూస్తాడు. కనుక సంతాన భాగ్యం ఉంటుంది. సంతానం వల్ల వీరికి పేరు ప్రఖ్యాతులు లభిస్తూ ఉంటాయి. శత్రుస్థానమైనటువంటి తులారాశి మీద గురుడు యొక్క దృష్టి ప్రసరిస్తుంది కనుక జీవిత భాగస్వామికి మనోకరతలు ఉంటాయి. మానసికంగా ఎప్పుడు ఏదో రకమైన ఇబ్బంది, మానసికంగా కుంగిపోయే విధంగా చక్రం అనేది మారుస్తూ ఉంటుంది. ఇక మనకున్నటువంటి దోషాలు ఏదైతే దోషాలు ఉన్నాయో, జాతచక్రం సర్పదోషం, కుజ దోషం ఇవన్నీ ఉంటాయి. ఇక మేషలగ్నంలో మనకి గురుడుండి ఇక 7వ స్థానంలో ఉన్నటువంటి యొక్క స్థానంలో కుజుడున్నప్పుడు కుజ దోషాన్ని నివృత్తి చేసి వివాహ సంబంధ విషయాలు వాళ్ళిద్దరిని కూడా సుఖవంతంగా ఉండే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
ఏదైతే శత్రుస్థానం అంటే తులారాశి మీద గురుడు యొక్క దృష్టి పడుతున్నప్పుడు అక్కడ కుజుడున్నప్పుడు ఆ కుజదోషం నివృత్తి చేస్తాడు. కానీ వివాహంలో మాత్రం కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యని మాత్రము సృష్టిస్తూ ఉంటాడు. ఇక సమసమానమైనటువంటి ఇక మనకి ధనస్సు, ఈ యొక్క ధనుస్సు మీద గురుడు దృష్టి కారణంగా తండ్రికి మంచి శుభఫలితాలు కలగజేస్తూ ఉంటాయి. అంటే సమస్తమ స్థానం అంటే మనకి నవమ స్థానం, 9వ స్థానం సమస్థానం అంటాం దాన్ని మనం. ఈ యొక్క నవమ స్థానం పైన అంటే మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్యా, తుల, వృశ్చిక, ధనస్సు అంటే మనకి 9వ స్థానం. అదేంటి మనకి భాగ్యాధిపతి స్థానం, 12 వ్యయాధిపతి స్థానం. కాబట్టి భాగ్యస్థానం పైన దృష్టి భాగ్యస్థానాధిపతి అవటం వలన మంచి తండ్రికి కారకుడు అవుతాడు. ఎందుకంటే గురుడు 5, 7, 9 స్థానాన్ని పరిపూర్ణ దృష్టితో చూస్తూ ఉంటాడు అనే రూల్ ఒకటి ఉంది మనకి. తండ్రికి మాత్రం మంచి శుభాలు కలగజేస్తాడు. వీడు పుట్టంగానే తండ్రికి మంచి పేరు ప్రఖ్యాతులు, డబ్బు, హోదా, స్థితి మొత్తాన్ని ఇక్కడ వాళ్ళకి కలగజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏదైతే గురుడు ఈ యొక్క లగ్నంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఉజ్వలమైనటువంటి ప్రభావమైనటువంటి వాక్కుని ఖచ్చితంగా ఇస్తారు. దీంతో పాటు మీరు దేవి ఉపాసన చేయండి. దేవి ఉపాసన చేయడం వల్ల ఇంకా మీకు వాక్కు పెరుగుతుంది. మీరు ఇదంతా జరిగిపోద్ది అనమాట. అంతటి శక్తిని మీకు ప్రసాదిస్తారు. దాంతో పాటుగా మీ గురువు లగ్నంలో ఉన్నప్పుడు మీరు జాతక చక్ర ప్రకారంగా గురుదశ వచ్చిందనుకోండి, మీకు యోగ భోగ భాగ్యాలు మొత్తం కూడా కలగజేస్తాడు. విపరీతమైనటువంటి స్థితిని కలగజేస్తాడు. ఎందుకు పాపిగా మారాడు? అక్కడ మనకి 12వ స్థానానికి ఆధిపత్యం వహించడం వల్ల అశుభగ్రహంగా మారింది. కాబట్టి చివరిలో ఉన్నప్పుడు కొద్దిగా త్రికోణాధిపత్యం వల్ల చివరిలో ఉన్నప్పుడు అంటే గురు మహాదశ పరిపూర్ణంగా అయిపోతుంది, ఇంకో పావులా ఉంటుండగా అక్కడ మిమ్మల్ని రోడ్డు మీద నిలబెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి గురుదశ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా మనము ఉండాలి. ఎందుకంటే ఏదైతే ముఖేష్ అంబానీ వాళ్ళ జాతకం తీసుకున్నట్టయితే గురుదశ వాళ్ళకి యోగకరంగా ఉండి లాస్ట్లో ఇప్పుడు వాళ్ళకి పాపగ్రహ స్థితి ఏర్పడటం వల్ల దశ మారుతుంది ఇప్పుడు. దానివల్ల వాళ్ళ యొక్క షేర్లు మొత్తం కూడా పడిపోయాయి, అప్పులు పాలవుతున్నారు. ఇలాంటి ఎక్కువ కూడా క్రియేట్ చేస్తూనే ఉంది. అంటే జాతచక్రాన్ని పతనానికి కారకుడుగా మారుస్తూ ఉంది. ఈ విధంగా జాతచక్రంలో మనకి గురుడు దశని చాలా జాగ్రత్తగా మనము పరిశీలన చేయాలి.
తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే శుక్రుడు గురించి వివరంగా తెలుసుకుందాం. అందరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి ముఖ్యమైన కామెంట్ కింద తెలియజేయండి. మీ కామెంట్ బట్టి నా కొద్ది బలాన్ని మీరు చేకూర్చిన వాళ్ళు అవుతారు. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.